ఈరోజు ఒక చిన్న టాపిక్ మాట్లాడదాం. అదేంటంటే, వీడియోస్లలో కొన్ని కామెంట్స్ చదివిన, అందులో ఒక కామెంట్ ఏదైతే చూడడం జరిగింది, దాని గురించి మాట్లాడదాం. అంటే ప్యారలల్గా ఈ విషయాలు రియల్ లైఫ్లో కూడా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి దాని గురించి మాట్లాడాలనుకుంటున్నా. అదేంటంటే, ఆ కామెంట్లు ఏమంటుండంటే, నువ్వు ప్రశాంతంగా లైఫ్ని చూస్తున్నావు, అలా మేము కూడా చూడాలంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఏ క్వాలిటీస్ ఉండాలి, ఏ క్వాలిటీస్ ఉండొద్దు అని. సో దానికి నేను చెప్పిన సమాధానం ఏంటంటే, ఏకాంతంగా ఉండడం నేర్చుకో, ఒంటరిగా బతకడం నేర్చుకో, అన్నీ వచ్చేస్తాయి, అన్ని క్వాలిటీస్ వచ్చేస్తాయి అని చెప్పేసిన. అంటే దాని అర్థం ఏంటంటే, కొద్దిగా మనం దీన్ని ఎలాబరేట్ చేసి మాట్లాడితే ఎవరికొక్కళ్ళకి ఉపయోగపడవచ్చు. ఎందుకు ఒంటరిగా బతకాలి, ఒంటరిగా జీవించాలి, ఇండిపెండెంట్గా ఉండాలి అని నా యొక్క ఆలోచన ఎందుకు వస్తుందంటే, అందరూ ఒకలాగా ఉండరు, ఒకలాగా ఆలోచించరు. ఈరోజు నీ నువ్వు ఇంపార్టెంట్ అనుకో అనుకునే వాళ్ళు రేపు నువ్వు అంత ఇంపార్టెంట్ కాకపోవచ్చు. ఈరోజు నీతో బాగున్న వాళ్ళు రేపు నీకు దూరం అవ్వచ్చు. సో ఇప్పుడున్న పరిస్థితిలో ఉన్న మనుషులు ఎప్పుడు ఎవరు ఎలా ఉంటుండ్రో ఎవరికి అర్థం కావట్లేదు. సో సిచ్యువేషన్ బట్టి మనుషులు మారిపోతున్నారు. ఈ మధ్య ఇప్పుడున్న పరిస్థితిలో చాలా రియాలిటీగా అయిపోయాను అందరూ. అందుకే అంటున్నా, ఒంటరిగా ఉండగలిగితే ఆశించడం పోతుంది. ఒంటరిగా బతకడం మొదలు పెడితే ఇండిపెండెంట్గా నిన్ను నువ్వు ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. అంతేగాని నీ లైఫ్లో కొంతకాలం నీతో బాగుండి మళ్ళీ వాళ్ళు లే లేనప్పుడు నువ్వు బాధపడ్డాము, అది బాధ కాస్త భారంగా మారి నీ లైఫ్ని చాలా డిస్టర్బ్ చేసే స్థితి వస్తుంది. కాబట్టి అలాంటి పక్కన పెట్టేసి నీలో కావాల్సిన క్వాలిటీస్ ఏంటంటే, మనుషులు కావచ్చు, బంధాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, ఏ విషయాలకి కూడా నువ్వు బందీ కాకు. ఎందుకంటున్నా అంటే అవి ప్రస్తుతం అని తెలుసుకో. ప్రస్తుతం అన్న ప్రతి విషయాన్ని కూడా శాశ్వతంగా భావించకు. నువ్వు శాశ్వతంగా ఎప్పుడైతే భావిస్తావో అప్పుడు నిన్ను ఇంకా బంధించేస్తాయి, బాధించేస్తాయి. సో నేను అనేది అదే. ఈ రోజుల్లో ఎవరు ఎట్లుంటున్నారో తెలుస్తలేదు, ఎవరి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో తెలుస్తలేదు. ఏ విషయాన్నైనా తెలుసుకోవచ్చు కానీ మనిషి స్థితి, మనిషి ఆలోచన, మన మనిషి మనసు తెలుసుకోలేం. సో అందుకే అంటున్నా నేను, ఏకాంతంగా బతకడానికి ప్రయత్నిస్తే చాలా విషయాలు తెలుస్తాయి నీకు. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనేమంటున్నా అంటే, ఇప్పుడు అందరు అక్కడ మాట్లాడుతుండ్రు, వాళ్ళల్లో నువ్వు కూడా ఉంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నీకు అర్థం కాదు. ఎందుకంటున్నా అంటే ఒక విషయము పది మంది చుట్టే తిరుగుతుంది. సో నువ్వేమనుకుంటావు అంటే ఆ పది మంది చుట్టూ తిరిగే విషయంలో నుంచే నీ ఆలోచన పుడుతుంది, నీకంటూ ఒక ఆలోచన పుట్టదు. ఎందుకంటే అక్కడ ఏదైతే నడుస్తుందో, ఏదైతే ఎయిటీ పర్సెంట్ విషయం గురించి మాట్లాడుతుండ్రో అదే విషయం గురించే నువ్వు అక్కడే ఆగిపోతావు. నీ ఆలోచన అనేది నీకంటూ ఓన్ ఆలోచన రాదు. సో నేను అనేది అదే, ఎక్కువ దేనికి బందీ కాకు. ఏది కూడా నిన్ను బాధ పెడుతుంది అంటే ఆ విషయాన్ని తీసేయి. అట్లాని మనుషుల్ని దూరం చేసుకో అంటలేను. మళ్ళీ మనిషి ఎదుటి మనిషికి నీకు మధ్యలో ఏది ఇబ్బంది అవుతుందో ఆ ఇబ్బందిని తీసేయి, అంతేగాని మనిషిని తీసేయకు. అందుకనే అంటున్నా, అందరితో కలిసి ఉండు, కానీ ఎవరిని నమ్మకు. అట్లనే అందరినీ దూరం చేసుకోకు, అందరికి దగ్గరగానే ఉండు. నువ్వు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎన్ని విషయాలు తెలుసుకోవాలో ఆ విషయాలే తెలుసుకో. ఏం మాట్లాడాలో అదే మాటలు మాట్లాడు. నీ మనసుని, నీ మైండ్ని బాధించే ఏ విషయాలు కూడా నీ యొక్క ఆ స్పేస్లోకి తీసుకొని రాకు. ఎందుకంటే చాలామంది మనం చూస్తున్నాం, ఈరోజు ఇంపార్టెంట్ ఇచ్చిన వాళ్ళు రేపు ఇంపార్టెంట్ ఇవ్వకపోతే వాళ్ళు చాలా ఫీల్ అయిపోతారు. చాలా ఫీల్ అయిపోయి చాలా డిప్రెషన్కి వెళ్ళి లైఫ్ మీద ఫోకస్ చేయక డార్క్ స్టేజ్కి వెళ్ళిపోయి ఫీల్ అయిపోయి మెంటల్ హెల్త్ని పాడు చేసుకుంటారు. సో నేను ఏమంటున్నా అంటే ఎవరైనా కావచ్చు, ఎవరైనా లైఫ్లో ఎంత స్పేస్ రావాలో అంత స్పేస్ వచ్చి వాళ్ళ పాత్ర క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతారు. అది మనం తెలుసుకోవాలి అంతే. ఎవరు నీ లైఫ్లో ఎంత ఉండాలో అంతే ఉండి వెళ్ళిపోతారు. ఎవరు ఎలా నీతో మాట్లాడాలో అది మాట్లాడి వెళ్ళిపోతారు. ఎవరు నీ దగ్గరికి వచ్చి ఏం చేయాలో అది వెళ్ళిపోతారు అంతే. ఎందుకంటే వాళ్ళు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ చూడట్లేరు, ఎదుటి వాళ్ళ పాయింట్ అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఇంకొక కోణం చూస్తారు. కాబట్టి అది అప్పుడప్పుడు బాధించినట్టు అన్న భావం ఏర్పడుతుంది. సో నేనేమంటున్నా అంటే ఆ విషయం గురించి నీలో నువ్వు వెతుక్కి మాట్లాడుకుంటే తెలుస్తుంది. సో నేను అనేది ఫైనల్గా ఒక మాట ఏం చెప్తున్నా అంటే, ఇండిపెండెంట్గా ఉండడానికి ప్రయత్నించు, ఎవరి మీద ఆధారపడకు, గుంపుకు దూరంగా ఉండడానికి ప్రయత్నించు, చాలా తక్కువ మందితో మాట్లాడు, చాలా జెన్యున్ ఉండు. నీ చుట్టూ మాట్లాడే మాట్లా మాటలకి అట్రాక్ట్ అయిపోకు, ఓవర్గా రియాక్ట్ కాకు, ఓవర్గా ఎగ్జైట్ అయిపోకు. జస్ట్ అలా అలా వినడము, అలా చూడడము, అలా మాట్లాడడము, అలా ముందుకెళ్తారు కదా లైఫ్లో. అలానే ఏది ఎక్కువ తీసుకోకు, ఏది ఎక్కువగా ఆలోచించకు. ఎందుకంటే నీ లైఫ్ లైఫ్ జర్నీలో వెళ్ళే ప్రతి మెట్టు డిస్టర్బ్ కాకుండా చూసుకో. డిస్టర్బ్ అయిపోయిందా నీ ఆలోచన పడిపోతుంది, నీ మనసు పాడవుతుంది, నువ్వు వేసే అడుగులు తప్పుదో వెళ్ళిపోతాయి. సో లైఫ్ని చాలామంది ఇక్కడ బతుకుతున్నారు, కానీ జీవితాన్ని అర్థం చేసుకొని ప్రశాంతంగా బతికే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. పొద్దున్నే లేస్తే పరిగెడుతున్నారు. ఎందుకు పరిగెడుతున్నారు? దేనికోసం పరిగెడుతున్నారు? కొంతమంది డబ్బు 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 అని పరిగెడుతున్నారు. ఆ డబ్బును మాత్రమే చూసి మనుషులకు దూరం అవుతున్నారు. ఇంకొంతమంది నాది అనే ఆలోచనలోకి వచ్చేసి నా వాళ్ళు అనే వాళ్ళకి దూరం అయిపోతున్నారు. సో ఇలా నీ లైఫ్ ఇలా ఉండకూడదు. లైఫ్ని నువ్వు కొంచెం పాజిటివ్ వేలో జీవితాన్ని కాస్తంతైనా అర్థం చేసుకొని రుచి చూడగలిగితే చాలా చాలా చేంజెస్ వస్తాయి నీలోనే. పొద్దున్నే లేసి అందరూ ఏదో మాట్లాడేస్తుంటారు. పొద్దున్నే లేస్తే వాళ్ళ గొప్పలు చెప్పుకోవడానికి వేరే వాళ్ళని తక్కువ చేయడము, లేకుంటే నేనేవో వస్తువులు కొన్నా అని చూపించుకోవడానికి వేరే వాళ్ళకి ఇవి నీ దగ్గర ఉన్నాయా ఇవి లేవా అన్నట్టు మాట్లాడడం. సో ఇక్కడంతా ఎట్లా జరుగుతుందంటే ఏదో ఆర్టిఫిషియల్ లైఫ్. ఎవరన్నా షేక్ హ్యాండ్ ఇస్తే కూడా లోపల ఏదో పెట్టుకొని ఇస్తున్నారు. అంటే అంతర్ముఖం ఒకటి ఉంది, బయటకు చూపించేది ఒకటి ఉంది. సో ఇంతే ఇది. ఇప్పుడు నీ కళ్ళ ముందు జరిగేదంతా ఇంతే. కళ్ళ ముందు జరుగుతున్న ప్రపంచాన్ని చూడ్డము కాస్త పక్కన పెట్టేసి కళ్ళు మూసుకొని నీలో ఉన్న ప్రపంచాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే తర్వాత కళ్ళు తెరిచి ప్రపంచాన్ని ఎలా చూడాలి, ఏ కోణంలో చూడాలి అనే స్థితికి నువ్వు వెళ్ళిపోతావు.
అందుకే నేనంట, మనం అందరితో మాట్లాడడానికి చాలా టైం ఉంటుంది, కానీ మనలో మనం ఒక పది నిమిషాలు మాట్లాడుకోవటానికి మనం టైం ఇవ్వం. సో కాస్త సమయం నీకోసం నువ్వు కేటాయించి, నీతో నువ్వు మాట్లాడుకొని, నీ గురించి నువ్వు కొన్ని ఆలోచించుకొని, నీ లైఫ్ని నువ్వు నీకు కావాల్సిన కోణంలో తయారు చేసుకొని ప్రశాంతంగా నీ మనసు కావచ్చు, నీ ఆలోచన కావచ్చు, నీ మైండ్ స్థితి కావచ్చు, ఇవన్నీ నువ్వు చూసుకోకపోతే అందరు పరిగెడుతున్న జీవితమే నీకుంటుంది. అందరూ నటిస్తూ బతుకుతున్న జీవితాలలాగా నువ్వు కూడా నటించాల్సి వస్తుంది. అందరూ బాధపడుతూ బయటికి నవ్వుతూ ఉంటున్న జీవితమే నువ్వు కూడా జీవించాల్సి వస్తుంది. సో నేనేమంటున్నా అంటే, ఏం పెట్టుకోకు నీ మనసులో, నీ మైండ్లో ఏం పెట్టుకోకు, ఏది ఉందో అదే జీవితం అని తెలుసుకో. చిన్న విషయం చెప్తా, ఎక్కువ ఎవరితో స్పెండ్ చేయకు, ఎక్కువ ఎవరితో మాట్లాడకు, ఎక్కువ ఏ విషయాల గురించి తెలుసుకోవడానికి ట్రై చేయకు, ఎక్కువ నీ విషయాలు అందరికి చెప్పడానికి ప్రయత్నించకు, వేరే వాళ్ళ విషయాలు తెలుసుకోవాలి అనే ఒక ఆతృత ఆతృత అనే దాన్ని ఆ పక్కన పెట్టేసి తక్కువ మాట్లాడు, తక్కువ విను, తక్కువ సమయాన్ని కేటాయించు, ఎక్కువ అనేది నీతోనే స్పెండ్ చేయి. నీ లైఫ్లో జీవితకాలంలో చేసే ఒక తప్పు ఏంటంటే ఎక్కువ అనేది అందరిలో పెడతాం, తక్కువ అనేది మనలో పెడతాం. సో తక్కువ అనేది మన ప్రపంచంలో ఉన్న ప్రతి విషయాల్లో పెడదాం, ఎక్కువ అనేది మనలో మనం వెతకడానికే పెడదాం సమయం. ఈ చిన్న లాజిక్ అప్లై చేసుకుంటే ఒకేసారి మార్పు అనేది రాకపోవచ్చు, కానీ మార్పుకి ఒక అడుగైతే మనం వెయ్యొచ్చు అనే ఒక ఆలోచన. నేనైతే నా లైఫ్లో నేను ఇవన్నీ అప్లై చేసుకుంటున్నా. ఇదే అప్లై చేసుకొని లైఫ్ని ప్రశాంతంగా, ఎవరికి ఉండదు ప్రశాంతంగా బతకాలని. సో ఇది మీ లైఫ్, మీ లైఫ్ ఎట్లుండాలో చూసుకోండి, ఎలా ఆలోచించాలో చూసుకోండి, సెల్ఫ్ మాట్లాడుకోండి. మీరు మీలో మీరు మాట్లాడుకుంటే, మీరు మీలో మీరు తెలుసుకోగలిగితే, మార్చుకోవాలి, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటే ఒక్కసారి అప్లై చేసి చూడండి.